Welcome to Tholi Adugu. నా పేరు మాధురి. ముందుగా అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ఈరోజు మనం ఈ శివాలయానికి వచ్చేసాం. మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మనం బండ్లగూడ వచ్చేసామండి. బండ్లగూడలో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఎంతమంది జనం వస్తున్నారు, ముందుగా ఇక్కడ మనతో పాటు ఈ గుడి చైర్మన్ ఫౌండర్ బొమ్మరాజు రామనాథం గారు ఉన్నారు. వారితో ముందు మాట్లాడేద్దాం, తర్వాత కమిటీ మెంబర్స్ని కూడా అడిగేద్దాము ఇక్కడ ఎలా జరగబోతున్నాయి ఏర్పాట్లు అనేవి. నమస్తే అండి. సరే చెప్పండి, అంటే మీరు చైర్మన్ కదా ఈ గుడికి, సో ఎన్నో ఏళ్ళుగా చూస్తూ ఉన్నారు. అసలు ఈ గుడి చరిత్ర ఏంటి, ఎన్నాళ్ళు అయింది ఇక్కడ స్థాపించి, అవన్నీ వివరాలు మాకు ఒకసారి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. హరి ఓం. నా పేరు బొమ్మరాజు రామనాథరావు అండి. నేను రిటైర్డ్ కాలేజ్ ప్రిన్సిపాల్ని. నేను ఈ కాలనీలో తొంభై ఆరులో ఇల్లు కట్టుకున్నాను. తొంభై ఏడులో మన కాలనీలో ఉండేటువంటి అప్పటి ప్రముఖులు ఎన్సి మూర్తి గారు, రాచయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, పివి శర్మ గారు అందరూ కలిసి ఒక రోజున మన కాలనీలో ఒక గుడి కట్టుకుంటే బాగుంటుంది అనుకుని ఒక ఆలోచన వచ్చింది. అయితే ఎప్పుడు ఏ గుడి కట్టుకోవాలి, శివాలయమా, విష్ణాలయమా, అమ్మవారి ఆలయమా అని అనుకొని అనుకుంటే చివరికి శివ పంచాయతీదేవత మందిరం కట్టుకుంటే బాగుంటుందని డిసైడ్ చేసుకున్నాము. ఆ విధంగా రాచయ్య గారు, పూర్ణచంద్రరావు గారు ప్లాన్ అంతా వేసేసుకున్నారు. ముగ్గు వేసే ప్లాన్ చేశారు తొంభై ఏడులో. తొంభై ఏడులో జరిగింది. ఆ రోజునే ప్రతిష్టాపన చేద్దాం అనుకున్నాము. తొంభై ఏడులో లోకల్గా ఉండేటువంటి వాళ్ళు ప్రముఖులంతా కలిసి కలిసి చందా వేసుకొని twelve into twelve four feet high platform కట్టేసుకున్నాం తొంభై ఏడులో. ఆ సంవత్సరం వినాయక చవితి అక్కడే జరుపుకున్నాం. అలా ఆగిపోయింది. తర్వాత తొంభై ఎనిమిది చివరన మాకు దయాది మిత్రులు బంధువులు అయినటువంటి కొర్రపాటి వెంకటేశ్వర గారు, ఆయన ఎంఎస్ఆర్ మూర్తి గారికి చిన్ననాటి స్నేహితుడు. ఒక రోజు ఇక్కడ వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ పరిస్థితి చూశాడు. ఆయన రీసెంట్గా విజయవాడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినాడు, సిటీకి కూడా ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. ఈ ప్లాట్ఫామ్ చూసి ఏమిటి అడిగితే ఇది మందిరం కట్టించుకున్నామని చెప్పేసి అనిస్తే నేను కట్టిస్తానని చెప్పేసి ఆయన పూనుకొని తొంభై ఎనిమిదిలో ఈ యొక్క ముఖమండపం, స్వామివారి ప్లాట్ఫాము, ముండమండపం, అక్కడ ముండమండపానికి ఒక మందిరం కట్టించారు. అప్పటి నుంచి నేను రోజు కాలేజీకి వెళ్తూ పొద్దునే ఇక్కడ అభిషేకం చేసుకొని కాలేజీకి వెళ్ళేవాడిని. సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ కార్యక్రమాలు చేసుకొని వెళ్ళిపోయేవాడిని. తొంభై తొమ్మిదిలో శ్రీ శ్రీ పుష్పగిరి స్వామి వారి చేత ఈ మండపం, ఈ దేవాలయం, శివధ్యాన మందిరం ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి నేను, ఎంఎస్ఆర్ మూర్తి గారు, ఆయన కూడా రిటైర్ ఆఫీసరే, మేమిద్దరం కలిసి ఇక్కడ అభిషేకాలు చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తూ వచ్చాము తొంభై తొమ్మిది నుంచి. మాకు ప్రత్యేకంగా ఒక పూజారిని పెట్టుకునేటువంటి స్తోమత కూడా లేకపోయినందువల్ల దాదాపు పాతిక సంవత్సరాలు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మేమే చేస్తూ వచ్చాం. అయితే ఈ తొంభై ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత తొంభై తొమ్మిదిలో ప్రతిష్టాపన జరిగింది. రెండు వేల ఎనిమిదిలో బల్లెల నరసారెడ్డి గారు అని చెప్పేసి ఆయన ఈ ముఖమండపం కట్టించాడు, ఎక్స్టెండ్ చేశాడు. ఆ సంవత్సరమే నవగ్రహ ప్రతిష్ట, ఆంజనేయ స్వామి ప్రతిష్ట, తర్వాత సాయి ప్రతిష్ట కూడా జరిగింది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని శ్రీ కసవరాజు సత్యనారాయణ గారు వారి కుటుంబ సభ్యులు దానం చేశారు, ప్రతిష్ఠ చేశారు. దాన్ని ఆ సంవత్సరమే మేము ప్రతిష్టాపన చేశాము. అప్పటి నుంచి దిన వర్ధమానంగా జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పదిలో శివపూజ దేవతా మందిరం ట్రస్ట్ అని చెప్పేసి దీన్ని రిజిస్టర్ చేసుకున్నాం. దాంట్లో ఐదుగురు పర్మనెంట్ సభ్యులు, ఆరుగురు ప్రైవేట్ సభ్యులు ఉంటారు. జరుగుతూ వచ్చింది. ఇరవై నాలుగు దాకా మేము కార్యక్రమాలు చేశాం. ఇరవై నాలుగులో ప్రముఖంగా ఉండేటువంటి ఎంఎస్ఆర్ మూర్తి గారు పెద్దవాడైపోయిన తర్వాత ఆయన రిటైర్ అయిపోయినాడు. శివపరంగా, వైష్ణవపరంగా, అమ్మవారి పరంగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా శివరాత్రి మహోత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. ఆ రోజున దాదాపు ఐదారు వేల మంది జనం వస్తారు. నెక్స్ట్ రోజున కళ్యాణం చేయిస్తాం. సాయంత్రం స్వామివారి ఊరేగింపు చేయిస్తాం. అందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి సభ్యులు, కార్యవర్గ సభ్యులు, కార్య సభ్యులంతా కూడా మాకు సహకరిస్తూ ఈ కార్యక్రమాల్లో అందుబాటుగా ఉంచు మాకు సహకరిస్తూ వచ్చినారు. ఈ కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా జరుగుతూ వచ్చాం.
ఇక్కడైతే మనతో పాటు చాలామంది కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు. సో వారితో ఒకసారి మాట్లాడేద్దాము. చెప్పండి సార్, లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ మీకు ఏం డిఫరెన్స్ కనిపిస్తుంది? అంటే ఆధ్యాత్మికత అనేది పెరిగిందంటారా? ప్రజలు ఎక్కువ మంది వస్తున్నారా దర్శనానికి? రేపు ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నమస్కారం అండి ప్రేక్షకులందరికీ నమస్కారం. అట్లాగే ఈ టీవీ వారికి నమస్కారం. మేము కనీసంలో కనీసం ఆరు వేల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నామమ్మా రేపు ఈ శివరాత్రి మహోత్సవానికి. ఎందుకంటే ఇది మనకి మహాకుంభమేళ జరుగుతున్నటువంటి శివరాత్రి. ఈ శివరాత్రి ఒక ప్రత్యేకత కూడా ఉంది. చాలామంది ప్రతి చాలామంది చెప్తున్నటువంటిది ఏమిటంటే నవగ్రహాల్లో ఆరు గ్రహాలు మనకు సాయంత్రం పూట దర్శనం ఇస్తాయి అనేటువంటి ఈ శివరాత్రికి ప్రత్యేకత. అందుట్లో ఈ కృషినగర్ కాలనీలో శివ పంచాయత మందిరంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మిగతా ఎక్కడ కూడా అన్ని శివాలయాలు ఉన్నాయి కానీ శివ పంచాయత మందిరాలు లేవు. ఆ శివ పంచాయత మందిరంలో ఉదయం ఐదున్నర నుంచి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది, పది గంటలుగా జరుగుతుంది. తర్వాత మనకు అర్చన కార్యక్రమం. ఈ సంవత్సరం ప్రత్యేకించి భక్తులందరూ సహాయ సహకరించడంతో తోటి మనకి మకర తోరణం, వెండి మకర తోరణం కూడా స్వామివారికి చేయించడం జరిగింది. ఇది భక్తులందరి సహకారం, ఇది అందరి భక్తులందరి సహకారంతో జరిగింది. వాటికి ఇతోధికంగా మాకు అనేకటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ దాతలకి ఉమామహేశ్వర స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు సంపూర్ణంగా కలగాలని ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇదే ఆంధ్రభూమి, ఇదే పుణ్యభూమి, ఇది యోగులకు భోగులకు పుణ్యభూమి. గౌతమి కృష్ణ తరంగాలు పులకించు ఈ పుణ్యభూమిలో వెలయు వేలు పులారా, మాయిల వేల్పులారా. శ్రీశైల మల్లేశ్వర భ్రమరాంబిక సతి హృదయేశ్వర శ్రీశైల మల్లేశ్వర. పార్థునికి పాశుపతమందించినావే, మాకు నీ చేయూతనందించరావే. పార్థునికి పాశుపతమందించినావే, మాకు నీ చేయూతనందించరావే. మనసులో మల్లియలు విరబూయు స్వామి, మా బ్రతుకు పూబాటగా మలచవేమి శ్రీశైల మల్లేశ్వర భ్రమరాంబిక సతి హృదయేశ్వర శ్రీశైల మల్లేశ్వర. శ్రీ ఉమామహేశ్వర స్వామికి, శ్రీ ఉమామహేశ్వర స్వామికి, శ్రీ రామభక్త హనుమాన్కి, శ్రీ షిరిడి సాయిబాబాకు.
ఇక్కడ మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు. సో ఒకసారి వారితో మాట్లాడేద్దాము. నమస్తే అండి, ఒకసారి చెప్పండి శివరాత్రి విశిష్టత గురించి మీ మాటలు.
ఓం నమ శివాయ. నా పేరు ఫణికుమార్ శర్మమ్మ.
ఓకే.
స్వామివారికి ఇక్కడ విశేషంగా మహన్యాసపూర్వకంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. రేపు ఉదయం ఉదయాన్నే ఐదు గంటల నుంచి ప్రారంభం చేసుకొని గణపతి పూజ, పుణ్యాహవచనము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. రుద్రహోమాలు ప్రతి పౌర్ణమికి కూడా మహన్యాసపూర్వకంగా అభిషేకాలు ప్రతిరోజు ఉంటాయి. విశేషంగా రేపు ఉదయం ప్రత్యేకంగా జరుగుతాయి అన్నమాట. స్వామివారికి విశేషంగా భక్తులంతా కూడా చాలా విశేషంగా వస్తూ ఉంటారు. భక్తులంతా వారికి తీర్థప్రసాదాలు ఇత ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. రేపు ఉదయం స్వామివారికి అభిషేకం విశేషంగా ఏంటంటే మనకి ఇక్కడ శివ పంచాయతన మందిరం అన్నమాట.
ఓకే.
గణపతి, సూర్యుడు, అమ్మవారు, విష్ణుమూర్తి అందరూ కూడా విశేషంగా ఎక్కడ ఎటువంటి ప్రదేశాల్లో ఎక్కడా ఉండదన్నమాట. ఇది విశేషంగా ప్రత్యేకం అన్నమాట స్వామివారికి ఎక్కువగా.
ఓకే. అభిషేకాలు ఎప్పటి నుంచి మొదలు పెడతారంటే ఎన్ని గంటల నుంచి మొదలవుతాయండి?
ఆరున్నరకి ప్రారంభమవుతాయమ్మ.
ఆరున్నర నుంచే.
ఉదయం ఆరున్నర నుంచి
అలా ఎంతసేపు అంటే ఎన్ని గంటల వరకు చేయొచ్చు?
మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర వరకు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ లింగోద్భవ కాలంలో జరుగుతాయి ఒకసారి, సాయంత్రం ఆరు గంటలకి అట్లా నాలుగు ఆయాలుగా పెట్టుకొని నాలుగు ఆయాల్లో కూడా అభిషేక కార్యక్రమాలు ఉంటాయి ఇక్కడ విశేషంగా.
అంటే అలంకరణ అది ఎప్పటి నుంచి మొదలు పెడతారు, ఎలా చేయబోతున్నారు, ఎలా ప్లాన్ చేశారు ఇక్కడ?
అలంకారం అంటే మొత్తం అభిషేకాలన్నీ పూర్తయిన తర్వాత లింగోద్భవ కాలంలో రాత్రి పన్నెండు గంటల పన్నెండున్నర పన్నెండు నలభై నిమిషాలకి అభిషేకాలు మొత్తం పూర్తయిపోతాయి రేపు. తరువాత అలంకారం ఉంటుంది. ఇరవై ఏడవ తారీఖు స్వామివారికి ఇంకా అలంకారంగా అలాగే ఉంచేస్తాం అన్నమాట మొత్తం కూడా.
ఓకే, చాలా చక్కగా చెప్పారు. నమస్తే అండి.